Hi friends, welcome to my channel. ఇవాళ మనము క్రిస్పీగా క్రంచీగా ఉండే నోరూరించే గ్రిల్ చికెన్ కబాబ్ చేసుకొని పోతున్నాము. దానికి కావాల్సినవి ముందుగా చికెన్ని బోన్లెస్ చికెన్ తెప్పించి క్లీన్ చేసి పెట్టుకుని ఉన్నాము. ఇప్పుడు దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి మసాలా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఫ్రెష్ పెరుగు కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని దాంట్లో సగం వరకే పిండుదాము. ఆ నిమ్మకాయ జ్యూసు, ఎగ్ గుడ్డు తీసుకొని ఎగ్ లోపల ఉండే వైట్ మాత్రమే వేసుకోవాలా మనము. వేసుకోవడం వల్ల చికెన్ బాగా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. ఎల్లో వేసుకోకుండా వైట్ వరకే వేసుకోవాలా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసి బాగా మిక్స్ చేసి బాగా మొత్తం బాగా కలిపెట్టుకోవాలి. ఒక గంట వరకు అలాగే వదిలేయాలా. అది బాగా ఒక గంట సేపు బాగా మ్యాగ్నేట్ చేసి అలా పెట్టేసుకుందాము. గంట తర్వాత బాగా మ్యాగ్నేట్ అయ్యి బాగా రుచిగా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు స్టిక్స్ తీసుకొని కబాబ్ స్టిక్స్ అయ్యి వాటికి ఒకటెనకాల ఒకటి నీటుగా అలా గుచ్చుకోవాలా మధ్యలోకి. చూసారా, ఇలా నేను గుచ్చుకున్నట్టు విధంగానే అలా గుచ్చేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత అన్నీ మొత్తం ఫుల్ చివరి వరకు అలాగే ఎన్ని పడితే అన్ని పెట్టుకోవచ్చు. అలాగే మొత్తము అలాగే పెట్టుకొని నిప్పులు తయారు చేసుకున్నాం మేము. ఒక డకారా ఉంటే డకారాలో బొగ్గులతో నిప్పులు తయారు చేసాము. ఆ మంట తగ్గాక ఆ బొగ్గుల మీద అలా పెట్టి, అంటే హైట్ కోసము ఇటుకలు పెట్టాము, ఇటు ఒకటి అటు ఒకటి, నల్లగా మాడిపోకుండా. కొంచెం ఎత్తులో ఉంటే బాగా క్రిస్పీగా కాలుద్దని కొంచెం గ్యాప్ పెట్టుకున్నాము ఎత్తుగా. మంటని రానియకుండా సెగ మీదే బాగా క్రిస్పీగా కాల్చుకోవాలా. కొంచెం కాలిన తర్వాత ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసుకొని ఒక బ్రష్తో ఆయిల్ రాయాలా. ఇటు అటు తిప్పుకుంటున్నాము. ఇదండి, ఆ బౌల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం పూస్తూ ఉంటే బాగుంటాయి అది కాలడానికి. చూసారా ఎలా కాలుతున్నాయో. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తీస్తామా అని తొందరపడతా ఉన్నారు చూస్తా.
బాగున్నాయి కదండి, ఎర్రగా క్రిస్పీగా నోరూరిస్తుంది కదా, చాలా బాగుంటాయి. చాలా ఈజీ అది, ఎక్కడైనా పెట్టుకుని చేసుకోవచ్చు. బయటకే వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. బయట ఫుడ్ అసలు తినకూడదు. మన ఇంట్లో మనం మన చేతులతో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కాలిపోతూ ఉన్నాయి బాగా, లాగలేకున్నాను. చాలా ఈజీ అండి చేసుకోండి, కొంచెం శ్రమ పడితే అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.